అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి. ఈ మాట ఎందుకన్నానంటే మా ఆయనతో వచ్చిన ప్రాబ్లమే అది. నాకు బాగా ఇష్టమైనది ఏదైనా సరే నాకు ఇష్టం కదా చెప్పకుండా ఎప్పుడైనా ఏదైనా తీసుకొచ్చి ఇస్తారేమో అనుకుంటాను, ఎప్పటికీ తీసుకురారు. ఒకవేళ చెప్పాను అనుకోండి తీసుకురామని, మళ్ళీ జీవితంలో అడగాలంటే భయపడే అంత ఎక్కువ తీసుకొచ్చి ఇచ్చేస్తారు. మళ్ళీ ఒకే ఒక డైలాగ్, తీసుకురాపోతే తీసుకురాలేదు అంటావు, తీసుకొస్తే ఇంతెందుకు తీసుకొచ్చావు అంటావు అంటారు. ఇక ఏం చేయాలో తెలీదు. మీ ఇంట్లో కూడా ఇంతేనా? కామెంట్ చేసి చెప్పండి. ఒకరోజు ఏం జరిగిందంటే, ఒకసారి పని మీద బయటికి వెళ్ళి వస్తుంటే దారిలో చేపలు కనిపించినాయి అంట. మా ఆవిడకి చేపలంటే చాలా ఇష్టం కదని చెప్పేసి ఆగి మరీ తీసుకున్నారంట. మా హస్బెండ్ ఏమో చికెను ఎగ్స్ తప్ప ఏ నాన్ వెజ్ తినడు. ఇంకా నా కోసం మా పిల్లల కోసం అని చెప్పేసి ఐదు కేజీలు చేప, రాగణియో బొచ్చో కూడా తెలీదు, పీసెస్ అలా కట్ చేయించి నీట్గా క్లీన్ చేసేసి తీసుకొచ్చి, ఇదిగో నీకు చేపలంటే చాలా ఇష్టం కదా అని చెప్పి తీసుకొచ్చి ఇచ్చారు. అవి చూసిన వెంటనే నా ఫీలింగ్ చూడాలి, చేపలంటే చాలా ఇష్టం కదని చూసి సంతోషించాలో, ఇన్ని చేప ముక్కలు ఎన్ని రోజులు తింటే దొరుకుతాయో తెలియక కోపం చిరాకు వచ్చి ఇంక అసలు మామూలు.